హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న వ్యక్తి ఒక చెప్పులు కుట్టుకునే వ్యక్తి. అయితే ఇతనికి ఈ పని తప్ప వేరే పని ఏమీ రాదు. ఎందుకంటే అతను ఒక అంగవైకల్యం కలిగిన వ్యక్తి. ఈ పని తప్ప ఇక వేరే పని ఏమీ చేయలేని పరిస్థితి. అయితే ఒకరోజు వర్షం పడుతూ ఉంది. ఆ పందిరి కింద కూర్చొని వర్షం పడుతున్నా కూడా తన పను తాను చేసుకుంటూ ఉన్నాడు. అయితే అటుగా వెళ్తున్న ఓ పోలీస్ అధికారి అతనిని గమనించాడు. ఎందుకంటే అతను వర్షం పడుతున్నా కూడా వర్షంలో ఆ పందిరి కింద కూర్చొని తడుస్తూ తన పను తాను చేసుకుంటున్న దృశ్యాన్ని చూసి ఆ పోలీస్ అధికారి మనసు చలించిపోయింది. వెంటనే ఆ పోలీస్ అధికారి ఇతనికి ఏదో ఒక షెల్టర్ అయితే ఏర్పాటు చేయాలి అని ఒక ఆలోచన వచ్చి వెంటనే అతనికి ఒక షెల్టర్ ఏర్పాటు చేసే పనిలో నిమగ్నమై ఉన్నాడు. తానే దగ్గరుండి ఆ పనులను పరిశీలిస్తూ ఆ షెల్టర్ పూర్తి చేసి అతనికి ఒక బహుమానంలా ఇవ్వాలనుకున్నాడు. ఎందుకంటే అతను చాలా పేదవాడు, అంగవైకల్యం కలిగిన వ్యక్తి. అటువంటి వారికి సహాయం చేస్తే జీవితాంతం గుర్తుండిపోయేలా ఉంటుంది అనే ఒక ఆలోచన వచ్చి వెంటనే అతనికి షెల్టర్ ఏర్పాటు చేయడం మొదలుపెట్టాడు. ఇక ఆ షెల్టర్ పూర్తయిన తర్వాత ఆ వికలాంగుడిని దగ్గరికి పిలిచి ఆ షెల్టర్ని అతనికి బహుమానంగా స్వీకరించాడు. ఇక ఆ చెప్పులు కుట్టుకునే వ్యక్తి కళ్ళల్లో ఆనందమైతే అంతా ఇంత లేదు. ఎందుకంటే రోజు పందిరి కింద కూర్చొని వర్షం వచ్చినా ఎండ వచ్చినా తడుచుకుంటూ ఆ పందిరి కింద కూర్చొని తన జీవనాన్ని కొనసాగించేవాడు. అయితే ఈ పోలీస్ అధికారి అతనికి ఒక షెల్టర్ ఏర్పాటు చేయడంతో ఆ చెప్పులు కుట్టుకునే వ్యక్తికి చాలా ఆనందమైతే కలిగింది. ఇక దాన్ని చూసి అతను చాలా ఆనందం వ్యక్తం చేశాడు. ఇక దాన్ని అతనికి బహుమానంగా ఆ పోలీస్ అధికారి ఇవ్వడం అయితే జరిగింది. ఇక పోలీసులంటే భయపడే ఈ రోజుల్లో, పోలీసులంటే దగ్గరికి రాని కూడా ఈ కాలంలో నేను కూడా ఒక మనిషినేనంటూ, నాకు కూడా ఒక మానవత్వం ఉందంటూ తన గొప్ప మనసునైతే ఈ పోలీస్ అధికారి చాటుకోవడం అయితే జరిగింది. ఇక ఈ వీడియో చూసిన ప్రజలందరూ అయితే ఇలాంటి పోలీసులు కూడా ఉంటారా అనే ఒక అభిప్రాయం అయితే వచ్చింది. ఎందుకంటే అతనికి చేసిన సహాయం చాలా గొప్పది. ఇక ఇలాంటి ఎన్నో సేవలు మీరు చేయాలని కోరుకుంటూ నేను మీ విజయ్.